హాయ్ అండి, welcome to simply Anu vlogs. మీకు చల్లట్లు లేదా పుల్లట్లు ఎలా పోసుకోవాలో తెలుసా? పర్ఫెక్ట్గా ఎలా పోసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. నేను ఇక్కడ ఒక గ్లాసు రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. ఇలా ఒక గ్లాసు రేషన్ బియ్యానికి అర గ్లాసు అటుకులు తీసుకోవాలి. ఇక్కడ బియ్యాన్ని 2 టైమ్స్ వాష్ చేసుకొని తర్వాత దానిలో అటుకులు వేస్తున్నాను. వేసి వీటన్నిటిని ఇలా ఒకసారి కలుపుకొని వీటిలో మజ్జిగ పోసుకోవాలి. ఇలా నేను ముందు రోజు నైట్ ఈ విధంగా బియ్యంలో అటుకులు మజ్జిగ వేసి నానబెట్టుకుంటున్నాను. ఇలా బియ్యం మునిగే వరకు మజ్జిగ పోస్తే సరిపోతుంది, ఎక్కువగా పోయవద్దు. మూత పెట్టేసి దీన్ని పక్కన పెట్టేసి వేరొక గిన్నెలో మామూలుగా మీ దగ్గర మినపగుండ్లు ఉన్నట్లయితే ఆ రైస్లోనే 2 స్పూన్స్ మినపగుండ్లు వేసేస్తే సరిపోతుంది. నా దగ్గర మినపగుండ్లు లేవు, మినపప్పు ఉంది, అందుకని 2 స్పూన్స్ మినపప్పుని ఈ విధంగా పక్కన నానబెట్టుకున్నాను. తర్వాత నేను ఎర్లీ మార్నింగ్ 5:30కి, మామూలుగా అయితే అందరూ మార్నింగ్ ఇలా నానబెట్టుకొని నైటు మిక్సీ పట్టేసి దీన్ని అంతా పులవ పెడతారు. నేను అలా పులవ పెట్టట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మజ్జిగలో బియ్యం నైటే నానతాయి కదా, ఇంకెక్కువగా పులిస్తే బాగుండదని చెప్పేసి నేను ఈ విధంగా వేసుకుంటున్నాను. తర్వాత రోజు మార్నింగు మినపప్పును కడిగేసుకొని ఈ బియ్యం కొంచెం మినపప్పు వేసుకొని వీటన్నిటిని బాగా మిక్సీ పట్టుకోవాలి. అలా మిగిలిన బియ్యంలో మిగిలిన మినపప్పు కూడా వేసేసి వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి ఒక బౌల్లోకి తీసుకోవాలి. మన దగ్గర ఏ పిండ్లు రెడీగా లేనప్పుడు నైట్ టైం ఈ విధంగా నానబెట్టుకొని ఎర్లీ మార్నింగ్ వేసుకున్న ఈ దోశలు చాలా బాగుంటాయి. ఇలా పిండి పట్టేసి పక్కన పెట్టేస్తే నేను 5:30కి పట్టాను కదా, మళ్ళీ 7కి మనం దోశలు వేసుకునేలోపు కొంచెం పులుస్తుంది పిండి, దోశలు చాలా బాగుంటాయి. ఈలోపు మనం ఈ దోశల్లోకి పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను కొత్తిమీర ఎక్కువ వేసి ఈ విధంగా చట్నీ చేస్తున్నాను. ఇలా చట్నీ చేస్తే చాలా బాగుంటుంది. ముందుగా కొన్ని పల్లీలు, 4 పచ్చిమిర్చిని ఫ్రై చేసుకొని తర్వాత దానిలో ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర మగ్గే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలో కొంచెం చింతపండు, 3 వెల్లుల్లిపాయలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి వీటన్నిటిని ఒక్కసారి ఫ్రై చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకుందాం.
ఇవి చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దీనిలో కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను మిక్సీ పట్టేటప్పుడు ఒక స్పూను పుట్నాల పప్పు కూడా వేసుకున్నాను. వేసి ఒకసారి మిక్సీ పట్టేస్తే చట్నీ రెడీ అయిపోతుంది. నేను డైలీ ఇలా ఆల్రెడీ ఆయిల్లో వేయించుతాను కాబట్టి పల్లీలు తాలింపు పెట్టనండి, ఇలానే వేసుకొని తినేస్తాము. తర్వాత దోశల్లోకి కొంచెం సాల్ట్ వేసుకొని టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ వేసేసి ఈ దోశ పిండిని బాగా కలిపేసుకొని పెనం మీద కొంచెం ఆయిల్ వేసి దీన్ని ఆనియన్తో పెనం మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇలా ఆనియన్తో బాగా రుద్దుకోవాలి. ఇలా చేయడం వల్ల దోశ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా పిండిని వేసేసి మరీ పల్చగా అనకుండా కొంచెం అనేస్తే కొంచెం స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా దోశలు వేసేసుకుంటే చాలా బాగుంటాయి దోశలు, చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తాయి. మనకి ఇడ్లీ పిండి, దోశ పిండి ఏదీ లేనప్పుడు నైట్ ఈ విధంగా నానబెట్టుకొని మార్నింగే ఈ దోశలు వేసుకోవచ్చు. ఈ పిండి పులియాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మజ్జిగలో బియ్యం పులుస్తాయి కాబట్టి మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. అంతేనండి, చల్లట్లు రెడీ అయిపోతాయి. ఈ చల్లట్లోకి ఈ కొత్తిమీర వేసిన చట్నీ చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీరతో మీరు కూడా చట్నీని ట్రై చేయండి. అలాగే ఈ చల్లట్లు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.